Hi hello welcome to Viprav Vihaan YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి కద్దు కకీర్ చేస్తున్నాను. రంజాన్ స్పెషల్గా కద్దు కకీర్ చేసుకుంటారు కదా, ఈరోజు నేను చేస్తున్నాను. ముందుగా సొరకాయ పొట్టు తీసుకొని నీట్గా కడుక్కొని పీసెస్ లాగా చేసుకొని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొన్ని డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను నేను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నె కాగిన తర్వాత పాలు పోసుకోవాలి. లీటర్ పాలకి నేను హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. తర్వాత పాలు కాగిన తర్వాత టూ స్పూన్స్ సగ్గు బియ్యాన్ని ఉడకబెట్టుకొని వేసుకోవాలి. పక్కనే ఒక కడాయి పెట్టుకొని కడాయి కాగిన తర్వాత నెయ్యి వేసుకొని నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కొందరు పచ్చివే వేస్తారు. పచ్చి వేయడం వల్ల స్మెల్ అనేది వస్తుంది. అందువల్ల నెయ్యిలో వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. రెడ్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే నెయ్యిలో ఫస్ట్ తురుముకున్న సోరకాయ తురుముని వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎందుకు పోసుకోవాలంటే ఇది ఉడకడానికి వాటర్ పోసుకోవాలి. ఈ వాటరు ఉడికి మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయి దగ్గర పడేంత వరకు ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు కాగిన దాంట్లో నేను స్వీట్కి తగ్గ షుగర్ వేసుకుంటున్నాను. పావు కిలో షుగర్ వేసుకున్నాను. మీ స్వీట్కి ఎంత తగ్గదో మీరు వేసుకోండి. పాలు కాగిన తర్వాత ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ పౌడర్ వే వేయించి పెట్టుకున్నాను కదా, అది వేసుకోవాలి. ఈ పౌడర్ ఎందుకు వేసుకోవాలంటే కండెన్స్డ్ మిల్క్ పచ్చి కోవా లేని వాళ్ళు ఈ పౌడర్ వేసుకుంటారు. అందువల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, చిక్కదనం వస్తుంది. ఇప్పుడు పాలు కాగిన దాంట్లో సోరకాయ తురుము దగ్గర పడిపోయింది కదా, ఆ తురుముని పాలల్లో వేసుకొని కాగబెట్టుకోవాలి. అది మసిలేంత వరకు ఉంచుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మసలనివ్వాలి. టెన్ మినిట్స్ మసిలిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని చూసుకోవాలి. ఇప్పుడు చిక్కగా అయ్యింది కాబట్టి దీంట్లో మన మనము డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, కద్దు కకీర్ రెడీ అయిపోయింది. ఈ కద్దు కకీర్ చాలా చాలా టేస్టీగా
కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.